అందరికీ నమస్కారం. నేను మీ sekhar metla. ఈరోజు మనం ఒక సూపర్ కాన్సెప్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక సూపర్గా ఆన్‌లైన్ కోర్సెస్ నేర్చుకుంటే మీ కెరీర్ని ఎలా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవచ్చు అండ్ ఒక బెస్ట్ ఆన్లైన్ కోర్సుని మీరు ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనేదే మనకి ఈరోజు కాన్సెప్ట్. సో క్విక్గా మనం point wise step by step ప్రాసెస్లో ఆన్లైన్ కోర్సుని చూస్ చేసుకునేటప్పుడు ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో తెలిసేసుకుందామా? Let's go. So first ఏంటంటే, ఫస్ట్ పాయింట్ నేను చెప్పదలుచుకుంది, మీ గోల్ ఏంటి, మీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మీ గోల్ ఏంటనేది ఐడెంటిఫై చేసుకోండి, ఓన్గా సెట్ చేసుకోండి. ఫ్యూచర్ కెరీర్ ఏ విధంగా ఉండాలి, ఫైవ్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత ఎలా మీరు డెవలప్ అవ్వాలనుకుంటున్నారో బేస్ గోల్ని కరెక్ట్గా యాక్యురేట్గా మీరు సెలెక్ట్ చేసుకోండి. Yes, in terms of programming లాంగ్వేజెసా, డేటాబేసా, సైబర్ సెక్యూరిటీయా, వేర్ లైక్ టెస్టింగా, వేర్ you are comfortable. A zero నుంచి స్టార్ట్ చేసేటప్పుడు ఏదైనా సరే స్టార్ట్ చేయొచ్చు. ఎస్, ఎందుకంటే ఎంటీ బ్రెయిన్తో ఎంటీ కుండలాగా మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ముందుకెళ్తున్నప్పుడు yes, anything you can choose it. అయితే మీ ఫోకస్, మీ యొక్క ప్రయారిటీ, మీ యొక్క టైంని ఏ విధంగా కేటాయిస్తున్నారు అనేది దాని మీద డిపెండ్ అయ్యి మీ లెర్నింగ్ ఆబ్జెక్టివ్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఓకే, the next one వచ్చేసి ఆన్లైన్ కోర్స్ చూస్ చేసుకునేటప్పుడు రిప్యూటబుల్ ప్లాట్ఫామ్ నుంచి తీసుకోండి. లైక్ కోర్సెరా కానీ, ఈడిఎక్స్ కానీ, లింక్డ్ఇన్ లెర్నింగ్స్ కానీ, యుడిమీ కానీ, స్కిల్ షేర్ కానీ, వరల్డ్లో టాప్ ప్లాట్ఫామ్స్ ఆన్లైన్ కోర్సెస్ని మనకి industry experts real time programming and real time ప్రాజెక్ట్కి ఏం అవసరం అవుతుందో skills, అలాంటి skills డెవలప్ చేసి మీ ముందుకు తీసుకొచ్చిన కోర్సును అందుబాటులోకి తేవడం జరిగింది ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ. సో ఇలాంటి ప్లాట్ఫామ్స్లో మీకు కావాల్సిన ఫెసిలిటీస్, ఫీజబిలిటీస్ అందుబాటులో ఉన్నాయా లేవా అనేది చూస్ లైక్ సెలెక్ట్ చేసుకుని ఈ ప్లాట్ఫామ్స్ నుంచి మీ కోర్సుని అందుబాటులోకి వచ్చేటట్టు ఆన్లైన్ కోర్సుని ట్రై చేయండి. The next one వచ్చేసి ఇండస్ట్రీ రిలవెంట్ స్కిల్స్ ఆ పర్టికులర్ కోర్సులో ఉండేలా మీరు జాగ్రత్త పడాలి. పాత కోర్సులు అయ్యో చేసేస్తాను నేను, ఆన్లైన్ కోర్సు అందుబాటులో ఉందంటే మీకు అది ఏ విధంగా కూడా ఉపయోగపడకపోవచ్చు. సో అందుకని ఇండస్ట్రీ రిలవెంట్లో, అప్డేటెడ్లో, లేటెస్ట్ స్కిల్ దేని మీద మీకు యూజ్ అవుతుంది in future and at present అనేది ఐడెంటిఫై చేసి అలాంటి కోర్సుని మీరు సెలెక్ట్ చేసుకుని నేర్చుకోవటం ఈరోజే స్టార్ట్ చేయండి.
తర్వాత పాయింట్ వచ్చేసి review and ratings. This is a very very important. Already కోర్సుని ఎన్రోల్ చేసుకుని చదువుతున్న వాళ్ళు వాళ్ళ యొక్క ఒపీనియన్ని రేటింగు లైక్ స్టార్స్లో ఇస్తారు. అండ్ రివ్యూస్, ఈ కోర్సు నేను నేర్చుకున్నాను, ఈ skills బాగున్నాయి, లేదంటే ఈ కోర్సు నేను నేర్చుకున్నాను, ఈ కోర్సులో ఈ skills బాగోలేదు. ఈ రివ్యూస్ మీరు టైం స్పెసిఫై చేసి చదవండి. ఏదైతే టాప్ రేటింగ్లో ఉంటాయి, మీకు కంఫర్టబుల్ అనుకు అనిపిస్తుందో నేర్చుకోవడానికి సెలెక్ట్ చేసుకుని ఆ కోర్సును నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఒపీనియన్ వచ్చిన తర్వాత కోర్సులో సమ్వాట్ the result set ఎవరైతే ఆల్రెడీ నేర్చుకున్నారో వాళ్ళ యొక్క అనుభూతిని, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని అక్కడ రివ్యూ రూపంలో షేర్ చేయడం జరుగుతుంది. ఓకే, the next one వచ్చేసండి ఇన్స్ట్రక్టర్ క్రెడెన్షియల్స్. ఇన్స్ట్రక్టరు ఎలాంటి కోర్సెస్, ఏ విధమైన కోర్సెస్, ఎగ్జాంపుల్స్, ప్రాజెక్ట్స్ డెవలప్మెంట్కి సంబంధించి ఎలా డెలివరీ ఇస్తున్నాడు, మీకు కోర్సు ట్రైనింగ్ టైంలో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా మీకు కోర్సు లెక్చర్స్లో అందుబాటులోకి తీసుకొస్తున్నాడు, బుక్ నాలెడ్జ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా, లేకపోతే ప్రాక్టికల్గా మీకు కోడ్ రైటింగ్ కానీ ప్రాక్టికల్స్గా చేసి చూపించడం జరుగుతుందా, అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు అనేది డెమో లెక్చర్స్ విని ఐడెంటిఫై చేసి ఇండస్ట్రీలో లైక్ ఆ యొక్క ఇన్స్ట్రక్టర్ యొక్క క్రెడెన్షియల్స్ కూడా మీరు చెక్ చేసుకుని కోర్సుని ఎన్రోల్ చేయడానికి ప్రయత్నించవచ్చు. తర్వాత ఫ్లెక్సిబిలిటీ. ఫ్లెక్సిబిలిటీ అంటే ఏంటంటే అండి, చాలా సింపుల్గా మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్లో ఒక రోజులో మీ ఓన్ షెడ్యూల్ ప్రకారం నేర్చుకోవచ్చు. ఇన్స్టిట్యూట్ కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి రావాలి, ఇలాంటి ఛాలెంజెస్ ఉంటాయి. అయితే ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ ట్వంటీ ఫోర్ బై సెవెన్లో మీ ఓన్ షెడ్యూల్ టైం షెడ్యూల్ చేసుకుని ఈ ఆన్లైన్ కోర్సుని మొబైల్ నుంచి కానీ, like web development like desktop వెబ్లో కానీ, టీవీలో కానీ అందుబాటులో మీకు లైక్ ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉన్న డివైజెస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో మీకు కోర్స్ ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఆ కన్వీనియంట్ ప్రకారం మీరు నేర్చుకుంటూ ప్రాక్టికల్గా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎస్పెషల్లీ software కోర్సెస్ ఎప్పుడూ కూడా ప్రాక్టికల్గా మీరు more practice will give you more ఐడియాస్ని enable చేస్తుంది. ఎస్, ప్రాబ్లమ్ సాల్వింగ్ skills ఎప్పుడు కూడా మీరు మాస్టర్ అవ్వాలనుకుంటే ఈ ప్రాక్టీస్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి ప్రతి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో. Next point, networking opportunities and networking opportunities and stay updated. కొన్ని ప్లాట్ఫామ్స్ ఏం చేస్తున్నాయి అంటే ఫోరమ్స్ లాగా, అంటే వేరే లెర్నర్స్కి ఏవైతే డౌట్స్ వస్తున్నాయో ఈ డౌట్స్ని క్వశ్చన్ రూపంలో వస్తే దాని ఆన్సరు, ఇలా లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయి, దాని ప్రాబ్లమ్స్ని ఎలా సొల్యూషన్ చేశారు, ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా మీరు కూడా ఫోరమ్స్లో కానీ, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కానీ, వీటిల్లో like Stack Overflow search engine techniques కూడా ఉన్నాయి. వీటిల్లో మీరు ఇన్వాల్వ్ అవుతూ పర్టికులర్గా ఎగ్జాంపుల్ చూసుకుంటే జావా నేర్చుకోవాలనుకుంటే జావాలో రియల్ టైం డెవలప్మెంట్లో వచ్చే చాలా ఛాలెంజెస్కి క్వశ్చన్స్ ఆన్సర్స్ మనకు అందుబాటులో ఉంటాయి. వీటిని ఎలా నేర్చుకోవాలి, లైక్ ఎలా చదవాలి, ఎలా మనం ప్రాబ్లమ్ సొల్యూషన్ ఎలా ఎత్తుక్కోవాలి, ఇవి ఈ టెక్నిక్స్ని మీరు ఐడెంటిఫై చేయాలి. తర్వాత స్టే అప్డేటెడ్. ఇదేంటంటే కోర్సెస్ జావా ఉంది, python ఉన్నాయి, మెనీ కోర్సెస్ ఉన్నాయి. ఈ కోర్సెస్ని లేటెస్ట్ టెక్నాలజీకి అందుబాటులో లైక్ open ai కానీ, chatgpt కానీ, కోపైలట్ కానీ ఈ టెక్నా టెక్నిక్స్ యూజ్ చేసి కోర్సుని ట్రైన్ చేస్తుంటే ఇన్స్ట్రక్టర్ ఎస్ తక్కువ టైంలో మీరు కూడా ఆ ai టూల్స్ యూజ్ చేసి కోర్సులో మాస్టర్ అయిపోవచ్చు. సో ఇవన్నీ ఒక్క ఆన్లైన్ కోర్సును మీరు చూస్ చేసుకుని మీ ప్లాట్ఫామ్ని కోర్స్ ఎన్రోల్ చేసుకుని లెర్నింగ్ చేయాలంటే ఈ పాయింట్స్ అన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో. సో ఈ వీడియో లెక్చర్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా harisystems నుంచి కూడా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ మీకు ఆన్లైన్ కోర్సెస్ కొన్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. Python and advanced Java, ChatGPT master skills, C, C plus plus and open A I techniques like chat G P T use చేసి python course, ఇవి తక్కువ టైంలో మీరు మాస్టర్ ఎట్లా అవ్వచ్చు అనే కోర్సెస్ ఇవి. Industry relevant experience and current date ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఇలాంటి మన ఈ కోర్సుల్లో యాడ్ చేయడం జరిగింది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ షేర్ చేస్తాను. వీడియోస్ డెమోస్ విన్న తర్వాత ఎస్ కంఫర్టబుల్ అనిపిస్తే ఎన్రోల్ చేసుకుని ఈరోజే నేర్చుకోవటం స్టార్ట్ చేయండి. మీ కెరీర్ని ఒక కొత్త మలుపులోకి తిప్పడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ వ్యూస్ are comments ఏమన్నా ఉంటే కమెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియపరచండి. ధన్యవాదములు.